హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను వచ్చేసరికి ఆవు నేతితో దీపారాధన కోసం ఎలా మనం ఒత్తులు తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఆవు నెయ్యి వేసి గోరువెచ్చగా కాగేటప్పుడు దాంట్లో కొంచెం కర్పూర బిళ్ళలు కూడా వేసుకోవాలండి. నేనైతే ఒక 5-6 వేసాను. ఇలా చేత్తో చిదిమేసి ఇలా కలిపేస్తే కరిగిపోతాయి, ఈజీగా కరుగుతుంది. స్మెల్ కూడా చాలా చక్కగా ఉంది. అదే కాగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇది ముందు పత్తి శుభ్రం చేసి పెట్టుకున్నానండి. దాంతోపాటు యూబూది కూడా తీసుకున్నాను. పత్తి అంతా శుభ్రం చేసుకొని ఇలా చిన్న చిన్న పీసులుగా చేసుకున్నాను. వాటిని కొంచెం పొడవుగా చేసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. చక్కగా ఇట్లా చేసుకోవాలి. అవి కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం చేత్తో కొంచెం యూబూది తీసుకొని మళ్ళీ చేత్తో నలిపితే సరిపోతుంది. మనం ఒత్తి వెలిగించుకోవడానికి అనువుగా ఉండాలి కాబట్టి నేను ఆ విధంగా చేస్తున్నాను. అలా చేసి ఒక్కొక్కటి ఇట్లా, ఇదైతే నేను మోల్ట్ వచ్చేసరికి డీమార్ట్కి వెళ్ళి తీసుకున్నానండి. చాలా బాగుంది ఇది. అందులో ఒక్కొక్కటి పెట్టేసుకుని ఇలా ఆవు నెయ్యిని మొత్తం ఒక్కొక్క స్పూన్ లాగా వేస్తున్నాను. ఇలా ఒక్కొక్క స్పూన్ వేసేసుకొని చక్కగా దీన్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనం ఒక గంట ఉంటే సరిపోతుంది. చక్కగా ఆ పీసెస్ అన్నీ గడ్డగట్టిపోతాయి. వీటిని స్టోర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మళ్ళీ మనం ప్రతిదానికి ఒక్కొక్క ఒత్తి తీసుకొని నూనె వేసుకుంటూ ఒత్తులు తయారు చేసుకోకుండా ఒకేసారి ఇలా స్టోర్ చేసుకుంటే అన్నిటికీ పనికొస్తాయి అని చెప్పేసి ఈజీగా ఇలా తయారు చేశాను. చూడండి, చక్కగా ఒక గంట పాటు నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఒత్తులు ఇవన్నీ చాలా చక్కగా అనిపించినాయి. ఇలా తీసి ఒక్కొక్కటిగా నేను తీసుకుని ఇలా బాక్స్లో వేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఒత్తితో పాటు కూడా ఎంత చక్కగా వచ్చాయో. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీటిని మీరు కూడా తయారు చేసుకొని ఎలా వచ్చాయో నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి ప్లీజ్. ఇలా ఒక్కొక్కటి తీసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉందండి. మనం కష్టపడాల్సిన అవసరం లేదు. డైలీ దీపారాధనలో కూడా ఇవి మనం వాడుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాక్స్తో సహా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు పౌర్ణమి టైం కదండి, అన్నీ కార్తీకాలు చేసుకోవడంలో హడావిడిగా ఉంటుందని చెప్పేసి ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. ఇవి చాలాసేపు వెలుగుతున్నాయి కూడా. నార్మల్ నెయ్యిలో వేసి వెలిగించేదానికన్నా మనం ఇలా చేస్తే చక్కగా ఉంటున్నాయి. డైలీ వారి పూజలో అయితే నువ్వుల నూనె ఉపయోగిస్తాను. ఇప్పుడు ఈ కార్తీకాల టైంలో కాబట్టి ఆవు నెయ్యితో వెలిగిస్తే మంచిది అంటారు కదా, అందుకోసం అని చెప్పేసి ఆవు నెయ్యితో ఇలా నేను తయారు చేసి పెట్టుకున్నానండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, వెలిగించుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉన్నాయి. ఓకే అండి, అంతే.